శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు గుంటూరులో వైభవంగా కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా మంగళవారం ఆలయాలలో ప్రత్యేక పూజలు జరిపారు. గంటలమ్మ చెట్టు వీధి శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో విశేష పూజలు చేపట్టారు. గాయత్రీదేవి రూపంలో అమ్మవారి భక్తులకు దర్శనమిచ్చారు. కుటుంబ సమేతంగా భక్తులు తరలివచ్చి దైవ దర్శనం గావించారు. అదేవిధంగా చుట్టుగుంట పోలేరమ్మ తల్లి ఆలయంలో భక్తి శ్రద్ధలతో పూజలు జరిపారు. దసరా మహోత్సవాల్లో పాల్గొన్న భక్తులు సకల శుభాలు కలుగుతాయని పండితులు తెలిపారు.
ఆల్రెడీ పంపించారు బాంబే కొరియర్ ఉన్నారు శైలేంద్ర గారు. ఆయనకి మొత్తం మూడు వందల అరవై ఒక్క క్యాష్ నేనే దగ్గరుండి పంపించా. పంపించాను. అందరం కోఆపరేషన్ కాస్త యంగ్ ప్రెసిడెంట్ గారు ఇచ్చారు. బాగా ఇంట్రెస్ట్ గా బాగా అంటే డైరెక్షన్ అతను, నేను, ప్రశాంత్, నేను ఒక ఐడియా థింకింగ్ తో మేము పోయిన సంవత్సరమే కాన్సెప్ట్ మైండ్ లో పెట్టుకున్నాం.
లేదు లేదు, మూడు స్టార్లు నాలుగు ఫ్లెక్సీలు చేపించాం మెయిన్ రోడ్ మీద కట్టమని, ఇంతవరకు కట్టలా. ఇప్పుడు చెప్పు, మొన్నేమో నైట్ అంటే వర్షం పడుతుంది జాగ్రత్త అంటారు, పగలేమో ట్రాఫిక్ అన్నారు. ఇప్పుడు ఏం చేయమంటావు?
ఓం సుష్ణు ఓం సావిత్ర్యై నమః స్వాహ. ఓం సత్యవత్సలాయై నమః స్వాహ. నమః స్వాహ.
గాయత్రీ దేవి
ఓం సురసింధు స్వాహ.
గాయత్రీ దేవి
ఓం ప్రణవ ప్రతిష్ట ప్రాభ్య ఓం జలాంజల సంతష్టాయై నమః.
దేవి
ఓం జలగర్భాయై నమః స్వాహ. ఓం స్వాహాయై నమః స్వాహ.
గాయత్రీ దేవి
షోడశకలాయై నమః స్వాహ.
గాయత్రీ దేవి
స్వరూపిణ్యై నమః స్వాహ.
గాయత్రి
నమః స్వాహ.
గాయత్రీ దేవి
ఓం అక్ష స్వాహ.
గాయత్రీ దేవి
ఓం మరుతనాయ నమః స్వాహ.
గాయత్రీ దేవి
ఓం సహస్రపరమాయ ఓం విష్ణు హృదయాయ నమః స్వాహ. ముఖాయ నమః స్వాహ.
గాయత్రీ దేవి
కోటి సమప్రభాయ నమః స్వాహ. ఓం
గాయత్రీ దేవి
ఓం మాయాబీజ నివాసిన్యై నమః మహాలక్ష్మీదేవ్యాయ నమః.
స్వాహ హరి ఓం స్వాహ.
మహాలక్ష్మీదేవ్యాయ నమః. పూజారే.
శ్రీమాత గాయత్రీదేవి అమ్మవారికి, దుర్గమ్మ గోవిందదేవి అమ్మవారికి, దేవి అమ్మవారికి, స్వామివారికి.
శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి దేవస్థానం, గంట్లం చెట్టు వీధి, గుంటూరు. ఈ దసరా నవరాత్రిలో రెండో రోజు అమ్మవారు రాజరాజేశ్వరి దేవి అలంకారకృతై మనకు దర్శన భాగ్యం కల్పించారు. ఈ సంవత్సరం స్పెషల్ ఏంటంటే మన దేవస్థానం నూట అరవై మూడు సంవత్సరాల క్రితాన్ని మంచు కొండలతో, మంచు పర్వతాలతో కైలాసంలో శివపార్వతులు ఎలా ఉంటారో ఆ రకంగా తీర్చిదిద్దాము. భక్తులందరూ వచ్చి దర్శించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇది కాక వాసవి అమ్మవారి దేవస్థానం తరపున రెండున్నర అడుగు అడుగుల వెండి మండపాన్ని లక్కీ డిప్ ద్వారా ప్రజలకి, భక్తులకి అవకాశం ఇచ్చాం. కేవలం రెండు వందల రూపాయలతో ఆ లక్కీ డిప్లో తగిన వారికి తగు సత్కారం చేసి ఆ వ్యక్తికి దసరా పండుగ రోజు సాయంకాలం ఊరేగింపు టైంలో అందజేస్తాం. కావున ప్రతి ఒక్కరూ లక్కీ డిప్లో పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. జై వాసవి, జై వాసవి.
వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం, గుంటూరు గంటలమ్మ చెట్టు వీధి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి జగజ్జనని జగన్మాత ఆదిపరాశక్తి ఈ రోజు రాజరాజేశ్వరి అమ్మవారి దర్శనమిస్తున్నారు. పురజనులు అందరూ కూడా వేలాది మందిగా వచ్చి అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. జై వాసవి, జై జై వాసవి.
యాప్ల పేరుతో ఉపాధ్యాయులపై రాష్ట్ర ప్రభుత్వం నానాటికి పనిభారం పెంచుతోందని యూటీఎఫ్ నేతలు ఆరోపించారు. బోధనేతర విధుల నుంచి ఉపాధ్యాయులకు విముక్తి కల్పించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ఆర్థిక పరమైన సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరారు. విద్యారంగ సమస్యల పరిష్కారం కోరుతూ గుంటూరులోని శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో ఈ నెల ఇరవై ఐదో తేదీ రణభేరి పేరుతో బహిరంగ సభను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు, యూటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కెఎస్ ప్రసాద్, అధ్యక్షుడు ఎన్ వెంకటేశ్వర్లు, జిల్లా నాయకులు హనుమంతరావు, కళాధర్ తదితరులు మంగళవారం విడుదల చేశారు. కూటమి ప్రభుత్వంలో విద్యారంగం అధోగతి పాలు అవుతుందని ఆరోపించారు. ఈ నేపథ్యంలో గుంటూరులో తలపెట్టిన రణభేరి కార్యక్రమంలో ఉపాధ్యాయులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఆరు నుంచి ఏడు వేల మంది ఉపాధ్యాయులు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి కూడా ఈ బహిరంగ సభకి హాజరు కాబో కాబోతున్నారు.
రాష్ట్రం రెండు భాగాలుగా విడిపోయిన తర్వాత గత పది సంవత్సరాల కాలంలో విద్యారంగంలో చోటు చేసుకుంటున్నటువంటి సమస్యలు కానీ సంస్కరణలు కానీ చూస్తూ ఉంటే ప్రభుత్వ విద్యారంగం అధోగతి వైపుకు పోతున్నటువంటి సందర్భమే కనపడతా ఉంది. ప్రభుత్వాలు విద్యారంగాన్ని అభివృద్ధి చేయడం కోసం మేము ఫలానా సంస్కరణలు చేస్తూ ఉన్నాం, మార్పులు చేస్తూ ఉన్నాం అని పదే పదే ప్రకటించుకుంటున్నా లేదా ప్రచారం చేసుకుంటున్నా వాస్తవంలో ప్రభుత్వ విద్యారంగం తిరోగమనంలోకి పోతూ ఉంది. రాష్ట్రం విడిపోయే నాటికి నలభై శాతం మంది పిల్లలు మాత్రమే ఉన్నటువంటి నేపథ్యం. కానీ ఈ పదేళ్ల కాలంలో ఈ రోజున ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లల కంటే ప్రైవేటు పాఠశాలల్లో పిల్లలే ఎక్కువ మంది చదువుతూ ఉన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులు ఎంతమంది ఉన్నారనేటువంటి లెక్కలు కూడా రాష్ట్ర ప్రభుత్వాలు బయట పెట్టకుండా దాచుకుంటున్నటువంటి నేపథ్యం. తొలిసారిగా ముప్పై లక్షల లోపుకి ఈ రాష్ట్ర ప్రభుత్వ విద్యారంగంలో ఉన్నటువంటి విద్యార్థుల సంఖ్య పడిపోయిందంటే పాలకుల ప్రభుత్వం జాతీయ నూతన విద్యా విధానం అనేటువంటిది పట్టుకొచ్చింది రెండు వేల ఇరవైలో. ఆ జాతీయ నూతన విద్యా విధానం రెండు వేల ఇరవైని అమలు చేస్తున్నామన్న వంకతోటి పాఠశాల విద్యారంగంలో చేస్తున్నటువంటి సంస్కరణల వల్ల మొత్తం ప్రాథమిక విద్యారంగం అంతా కూడా నిర్వీర్యమైపోతా ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై ఐదు వేల ప్రైమరీ స్కూళ్ళల్లో దాదాపు మూడవ వంతు స్కూళ్ళల్లో సింగిల్ టీచర్ మాత్రమే ఉన్నారు. సింగిల్ టీచర్ ఉన్నటువంటి స్కూళ్ళల్లో ఎక్కడా కూడా పదిహేనుకు లోపే ఉన్నారు తప్ప పదిహేనుకు మించి ఎక్కడా కూడా పిల్లలు లేనటువంటి పరిస్థితి.
ప్రభుత్వ పాఠశాలల్లో నిరుపేదలైన పిల్లలు చదువుతున్నారు. అణచివేతకు గురైన వర్గాల పిల్లలే తొంభై శాతం చదువుతున్నారు. కానీ ఈ పాఠశాలల్లో ఆ పిల్లలకి ఒక నాణ్యమైన విద్య అందించాలంటే ఈ బోధనేతర పనులు చాలా ఇబ్బందికరంగా తయారయ్యాయి. గత ప్రభుత్వం ఆరు రకాల పాఠశాలలు ఏర్పాటు చేసింది. ఈ ప్రభుత్వం తొమ్మిది రకాల పాఠశాలలు ఏర్పాటు చేసింది. నష్టపోతున్నది పేద విద్యార్థులు మాత్రమే. అందుకని ఈ అంశాన్ని చర్చించాల్సినటువంటి అవసరం ఉంది. వాస్తవంగా లోకేష్ గారు చాలా ఆశాభావంతో ఉన్నాడు. నిన్న ఆయన శాసనసభలో శాసనసభలో శాసన మండలిలో మాట్లాడుతా ప్రభుత్వ పాఠశాలలన్నీ కూడా సీట్లు నో వేకెన్సీ సీట్లు బోర్డులో బోర్డులు పెడతామని చెప్పి చెప్తున్నాడు. కానీ ఆయనకి వాస్తవ పరిస్థితులు తెలియట్లేదు. లోకేష్ గారికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి మీరు అధికారుల్ని పరిగణనలోకి తీసుకోవద్దు.
నష్టపోతారు. మీరు ఉపాధ్యాయ సంఘాలను విశ్వాసంలోకి తీసుకోండి, వాళ్ళతో చర్చించండి.
గుంటూరు అమరావతి రోడ్డు కేఎస్ఆర్ గ్రౌండ్స్ లో డాక్టర్ బ్యాడ్మింటన్ ప్రీమియర్ లీగ్ ఘనంగా ప్రారంభమైంది. ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ వరకు జరిగే టోర్నమెంట్ ని G G H superintendent doctor Ramana S S C ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. జిల్లా స్థాయిలో ఏర్పాటు చేసిన ఈ టోర్నమెంట్ లో పది జట్ల క్రీడాకారులు పాల్గొన్నారు. వైద్య వృత్తిలో నిత్యం బిజీగా ఉండేవారికి ఇలాంటి టోర్నమెంట్లు మానసిక శారీరక ఉల్లాసాన్ని కలిగిస్తాయని ఈ సందర్భంగా డాక్టర్ రమణ యశస్వి తెలిపారు. ప్రతి ఏటా ఇలాంటి టోర్నమెంట్ కొనసాగించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో టోర్నమెంట్ నిర్వాహకులు doctor Avula Srinivas, doctor T C Reddy, doctor John Shahid, doctor D Srinivas Reddy, doctor V Sandeep, doctor C H Lakshmanarao, Aslam, Pradeep తదితరులు పాల్గొన్నారు.
Prashanth, Idiketi Balu, Bharat, Vedanta, Chinta Ramakrishna, Ramakrishna లేదు.
లోపలికి వెళ్దాం సార్. ఇక్కడ ఆడిచ్చి
Will go inside and have ఒకసారి ఆడి.
ఇవాళ ఈ కేఎస్ఆర్ కౌంటీలో doctors, both medical and dental doctors, ladies and gents కలిసి ఒక వారం పాటు మంచిగా ఒక రిలాక్సేషన్ అనుకుంటాను డాక్టర్స్కి, చక్కగా స్పోర్ట్స్ ఆడుకోవటానికి. ఎస్పెషల్లీ ఇక్కడ బ్యాడ్మింటన్ ఆడుతున్నారు వీళ్ళు. ఇవాళే మొదలు టెన్ టీమ్స్, టెన్ కెప్టెన్స్ ఇక్కడ మోహరించున్నారు. మంచి మంచి కప్పులు కూడా ఉన్నాయి ఇక్కడ. ఈ కప్పుని ఎవరు బ్యాక్ చేస్తారా అని నాకు కూడా నాకు కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉంది, ఎవరు ఈ బ్యాక్ చేస్తారు ఈ కప్పునని. వీళ్ళు మిక్స్డ్ డబుల్స్ కూడా ఆడబోతున్నారు. ఇంత మంచి గేమ్ స్పిరిట్ డాక్టర్స్కి రావటము, ఎందుకంటే డాక్టర్స్ ఎప్పుడూ స్ట్రెస్ స్ట్రెస్లో ఉంటుంటారు. ఇది ఒక స్ట్రెస్ బస్టర్ నేను అనుకోవటము. చక్కగా అందరూ వన్ వీక్ పాటు ఈ స్పోర్ట్స్లో, అంటే ఈ బ్యాడ్మింటన్ క్రీడలో ఓలలాడి చక్కగా ఒక ఐదేళ్ళు లైఫ్ స్పాన్ పెంచుకుంటారని నేను అనుకుంటున్నాను. ఫిట్నెస్ చాలా మంచిగా వస్తుంది ఇలాంటి వాడితే. నేను అనుకోవటము ఇలాంటివి రెగ్యులర్గా జరగాలని, క్రికెట్ కానీ ఇలాంటి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది జరిగి మనకి ఇక్కడ డాక్టర్స్ ఫిట్నెస్ కూడా పెరిగి డాక్టర్స్కి స్ట్రెస్ బస్టర్స్గా, రిలాక్సేషన్గా ఉంటాయని.
గుంటూరు పరిధిలోని గోరంట్ల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా బాలా త్రిపుర సుందరి అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు. ఆలయంలో ఉదయం పూట విశేష పూజలు చేపట్టారు. అదేవిధంగా సాయంత్రం బతుకమ్మ సంబరాలు జరిపారు. మహిళా భక్తులతో ప్రత్యేక కోలాటం నిర్వహించారు. స్థానిక భక్తుల కుటుంబ సమేతంగా పాల్గొని దైవ దర్శనం గావించారు. గోరంట్ల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రతి ఏటా దసరా మహోత్సవాలు వైభవంగా నిర్వహించడం జరుగుతుందని ఆలయ కమిటీ ప్రతినిధులు ఆంజనేయులు, ధనలక్ష్మి తెలిపారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానము ఇరవై మూడు సంవత్సరాలు ప్రతిష్ట జరిపి అప్పుడు కంచి స్వాముల వారు, శృంగేరిపీఠం వారు, తిరుమల తిరుపతి దేవస్థానం పురోహితుల బృందం అందరూ వచ్చారు. స్వామి వాళ్ళని హెలికాప్టర్లో తీసుకొని వచ్చాము. ఆ ప్రతిష్ట రోజు మన గుళ్ళో లక్ష మందికి ఆ రోజు అన్నప్రసాదం ఏర్పాటు చేశాము. అక్కడి నుంచి స్టార్టింగ్ చేస్తూ తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళ గైడ్లైన్స్ తీసుకొని కళ్యాణాలు, మిగతా అన్ని కూడా వాళ్ళ ప్రకారం నడుస్తూ అట్లే ఈ బతుకమ్మ దసరాకి మన ఆంధ్రప్రదేశ్లో చాలా తక్కువ చేస్తారు, తెలంగాణలో చాలా ఎక్కువ చేస్తారు. వాళ్ళు తెలంగాణ వాళ్ళు.
నమో వెంకటేశాయ. మన గోరంట్ల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం పెద్దగుడి నందు దసరా ఉత్సవాలు, దేవీ నవరాత్రి ఉత్సవాలు, బతుకమ్మ సంబరాలు ఈ రోజు నుంచి అంటే ఇరవై రెండో తేదీ నుంచి అక్టోబర్ రెండో తేదీ వరకు అంగరంగ వైభవంగా చేపట్టున్నారు ఆలయ ఆలయ కమిటీ వారు. దసరా అంటేనే మనకు చెడు మీద మంచి సాధించే విజయమే మన విజయదశమి. విజయానికి గుర్తుగా మనం విజయదశమిని జరుపుకుంటాము. దుర్గామాత నవరాత్రులు పోరాడి పదవ రోజు మహిషాసుర మర్దనం చేసి దుర్మార్గాన్ని అణిచివేసి మంచి.
రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవో నెంబర్ ఫైవ్ ను వెంటనే రద్దు చేయాలని, గిరిబలిజలో బలిజలను తొలగించాలని రాష్ట్ర కాపు జేఏసీ డిమాండ్ చేసింది. రాష్ట్ర కాపు జేఏసీ అధ్యక్షులు చందు జనార్దన్ రాయలసీమ పర్యటనలో భాగంగా పుట్టపర్తి బలిజ సంఘ నాయకులు ఏర్పాటు చేసిన సమావేశానికి మంగళవారం పుట్టపర్తి పట్టణంలో హాజరయ్యారు. ఈ సందర్భంగా చందు జనార్దన్ మాట్లాడుతూ దొంగలను కుటుంబ ప్రభుత్వం గౌరవించడాన్ని బలిజ వర్గాలు స్వాగతిస్తాయి, కానీ గిరి బలిజ పేరిట జీవో ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తామని అన్నారు. శ్రీ కృష్ణదేవరాయలు వారి వంశంగా ఉన్న బలిజల్లో ఇతర కులాన్ని కలపడంపై బలిజలపై కుటుంబ ప్రభుత్వ దాడిగా బలిజలు భావిస్తారని విమర్శించారు. తక్షణం జీవోను రద్దు చేసి గిరి బలిజల్లో బలిజను తొలగించాలని రాష్ట్ర కాపు జేఏసీ అధ్యక్షులు చందు జనార్దన్ కోరారు. ఈ కార్యక్రమంలో Pula Sivaprasad, market yard chairman Janasena Suresh, Penumuri Kumar, Harirayal, Suresh Babu, Balagangadhar, Boggaram Srinivasulu, Kuntimiddi Ramanjaneyulu, S Ramu, Srinivasulu Nagireddy, Kaveti Mallikarjuna, A Venkatesh, N Karunakar, Chittibabu, Manjunath, S Gangadhar, Venkatadri, Dasari Shankar తదితరులు పాల్గొన్నారు.
మిత్రులకి సోదరులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు రాయలసీమ పర్యటనలో భాగంగా గుత్తి మండలం రావటం జరిగింది. గుత్తి బలిజ సేవా సంఘం ఆధ్వర్యంలో ఈ సమావేశం ఏర్పాటు చేయటం, వారందరినీ కలవటం చాలా సంతోషం. సమస్యలతో అవమానాలతో ముందుకెళ్తున్న బలిజ వర్గాల కోసం ప్రత్యేకంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ఈ సమావేశంలో గుత్తి మండల నాయకులు, అదేవిధంగా జిల్లా నాయకులు రమణ గారు, మంజునాథ్ గారు, ఈశ్వర్ తోట గారు, మోహన్ రాయల్ గారు, రాజా గారు, పూల రమణ గారు, అదేవిధంగా నాగయ్య గారు, పగడాల హరిబాబు గారు, నాగరాజు గారు మరియు పెద్దలు పాల్గొనటం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఉంది. కూటమి ప్రభుత్వాన్ని గెలిపించింది, తెచ్చింది బలిజ కాపు వర్గాలు. పెద్దలు సోదరులు పవన్ కళ్యాణ్ గారు పెద్దన పాత్ర పోషించమన్నారు. మనం పెద్దన పాత్ర పోషించాం, కూటమిని అధికారంలో తెచ్చాం. తద్వారా కేంద్రంలో కూడా ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చాం. ఈరోజు గిరి బలిజ పేరు మీద జీవో ఇచ్చారు. గిరి బలిజ పేరు మీద దొమ్మర్లని బలిజల్లో కలిపేందుకు రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్ళి గిరి బలిజని జీవోగా మారుస్తూ నెంబర్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.